బడి నుంచి ఆఫీస్ వరకు, పిల్లోడి నుంచి పెద్దవాళ్ల వరకు ఆడా లేదు మగా లేదు, అందరూ సరఫరాదారులే. శిక్షలు పడతాయన్న భయం ఏమాత్రం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే వారికి అది జీవనోపాధి అనుకోవచ్చు. కొన్నేళ్ల నుంచి దేశంలో మాదక ద్రవ్యాల వినియోగం పెచ్చురిల్లుతోంది. పోలీసులు, న్యాయ వ్యవస్థ ఏమీ చేయలేదన్న నమ్మకం నిందితులను సరఫరా వైపు మరింతగా పురిగొల్పుతోంది. చివరకు అమాయక జనాలను మత్తులో ముంచుతోంది. దేశ రాజధానితో పాటు కీలకమైన ప్రాంతాల్లో మాదక ద్రవ్యాల గుట్టు బయటపడుతున్నా నేరస్తులకు పడే శిక్షల్లోనే జాప్యం జరుగుతోంది. వేలల్లో కేసులు నమోదవుతున్నా కనీసం పదుల సంఖ్యలో కూడా శిక్షలు పడటం లేదు. న్యాయ వ్యవస్థలోని లొసుగులను ఆసరాగా చేసుకుని రెచ్చిపోతున్న నిందితులకు మరి కఠిన శిక్షలు పడే పరిస్థితి లేదా? నిందితులకు అడ్డొస్తున్న ఆ అంశాలేంటి? నేర నిరూపణకు ఎందుకంత సమయం? ఇప్పుడు చూద్దాం.
మన దేశంలో ఒకప్పుడు అంటే 5 ఏళ్ల క్రితం వరకు ఎక్కడైనా డ్రగ్స్ దొరికాయి అంటే అదో పెద్ద వార్తే. ఎందుకంటే ఆ రోజుల్లో మన దగ్గర అంతలా డ్రగ్స్ వినియోగం లేదు. గంజాయి దొరికినా అది చాలా తక్కువ మొత్తంలోనే ఉండేది. దీంతో పోలీసులకు కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా సులభంగా కేసులు నమోదు చేసి నిందితులను కటకటాల పాలు చేసేవారు. కానీ డ్రగ్స్ లేదా గంజాయి సరఫరా పెరగడంతో పరిస్థితుల్లో మార్పొచ్చింది. జైలుకు వెళ్లి వచ్చిన నిందితులే మళ్లీ మళ్లీ సరఫరా చేయడం, పోలీసులు, జైళ్లు వారికి అలవాటవ్వడం మాదక ద్రవ్యాల సరఫరాదారులకు ఇదొక వృత్తిగా మారిపోయింది. నేర నిరూపణకు చాలా సమయం పట్టడంతో పాటు ఆధారాల సేకరణ పోలీసులకు సవాలుగా మారడం నిందితులకు అవకాశంగా మారింది. మన శత్రుదేశాలు కూడా దేశంలో అశాంతిని రేకెత్తించడానికి పెద్ద ఎత్తున కొకైన్, హెరాయిన్ లాంటి మత్తు పదార్థాలను దిగుమతి చేస్తున్నాయి. దీనికి సముద్ర మార్గాలను ఎంచుకుంటున్నాయి. ఇటీవల పట్టుబడిన సంఘటనలే దీనికి ఉదాహరణ. దేశంలో గడిచిన ఏడాది కాలంలో వేల కోట్ల రూపాయల డ్రగ్స్ను పోలీసులు పట్టుకున్నారు. గత నెల దేశ రాజధాని ఢిల్లీలో భారీగా డ్రగ్స్ కేసులు బయటపడ్డాయి. దాదాపు 500 కిలోలకు పైగా కొకైన్ను ఢిల్లీ పోలీసులు సీజ్ చేశారు. వీటి విలువ 2000 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. అదే నెలలో గుజరాత్లో భారీగా మాదక ద్రవ్యాలు పట్టుబడ్డాయి. దాదాపు 518 కిలోల కొకైన్ను పోలీసులు సీజ్ చేశారు. అంతర్జాతీయ మార్కెట్లో దీని విలువ 5,000 కోట్ల రూపాయలు. ఇదే నెలలో 900 కోట్లు విలువ చేసే 80 కిలోలకు పైగా కొకైన్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ ఇటీవల దేశ రాజధానిలో బయటపడ్డ భారీ డ్రగ్స్ నిల్వలు. ఎలా చూసినా వీటి విలువ వేల కోట్ల రూపాయలు ఉంటుంది. కేవలం ఇది ఢిల్లీ మాత్రమే. ఇక దేశంలోని మిగతా ప్రాంతాలు కూడా కలుపుకుంటే ఇక ఎంతుంటాయో మీరే ఊహించుకోండి. ఇక నిన్నటికి నిన్న కోస్ట్గార్డ్ చరిత్రలోనే అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ బయటపడింది. అండమాన్ నికోబార్లో భారత తీర రక్షక దళం 6 టన్నుల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే దీని సరఫరాలో విదేశీయుల హస్తం ఉందని తేలింది. ఇదే కాదు, చాలా వరకు ఇలాంటి కేసుల్లో వారి హస్తమే ఉండటం చూస్తే విదేశాల నుంచి పెద్ద ఎత్తున భారత్లోకి మాదక ద్రవ్యాలు సరఫరా అవుతున్న విషయం అర్థమవుతోంది. దీనిని అరికట్టడానికి ఎన్ని చర్యలు చేపట్టినా ఎలాగోలా వస్తూనే ఉన్నాయి. డ్రగ్స్ వస్తున్నాయి, అలాగే పట్టుబడుతున్నాయి. మరి శిక్షల పరిస్థితేంటి? దేశంలో narcotic drugs and psychotropic substances చట్టం కింద డ్రగ్స్ నిందితులకు శిక్షలు విధిస్తారు. దీనిని 1985లో తీసుకొచ్చారు. ఏటా దేశంలో 1,00,000 వరకు మాదక ద్రవ్యాల కేసులు నమోదవుతున్నాయి. అంటే ప్రతిరోజు 270కి పైగా కేసులు నమోదవుతున్నాయన్నమాట. ఇక సినిమా పరిశ్రమలో డ్రగ్స్ ఉపయోగానికి సంబంధించి కూడా అనేక కేసులున్నాయి. వీటన్నింటికీ సరైన ఆధారాలతో శిక్షలు పడేలా పోలీసులు నేర నిరూపణ చెయ్యాలి. అంటే అందుకు కావలసిన సాక్ష్యాలు కోర్టు ముందుంచాలి. ఇదే పోలీసులకు సవాలుగా మారుతోంది. పెద్ద పెద్ద డ్రగ్స్ కేసుల్లో అరెస్టులు జరుగుతున్నా దాని లింకులు వేరే దేశంతో ముడిపడి ఉండటం, అందులోనూ కేవలం సరఫరాదారులు పట్టుబడుతూ ఉండడంతో కింగ్ పిన్లు తప్పించుకోవడం ఆనవాయితీగా మారుతోందని నిపుణులు చెబుతున్నారు. స్థానికంగా గంజాయి కేసులు బయటపడుతున్నా వాటిల్లో కూడా ఎలాంటి పురోగతి ఉండటం లేదు. ఇక్కడ కూడా సాక్ష్యాలు, ఆధారాల సేకరణ అనేది కష్టంగా మారుతోందన్నది వాదన. దేశంలో డ్రగ్స్ను కూకటివేళ్లతో పెకిలిస్తామని ప్రభుత్వాలు హామీ ఇస్తున్నా వాటి నీడను కూడా చెరిపేయలేకపోతున్నారు. కారణం చట్టాల్లో ఉన్న లోపాలను నిందితులు ఎరగా వాడుకోవడమే. ఉదాహరణకు 2018 నుంచి 2022 నడుమ దేశవ్యాప్తంగా డ్రగ్స్ కేసుల్లో 5.1 లక్షల మంది అరెస్టైతే కేవలం 1.4 లక్షల మందిపైనే నేరాభియోగాలు రుజువయ్యాయి. ఈ లెక్కలు చూస్తే అర్థం చేసుకోవచ్చేమో డ్రగ్స్ కేసుల్లో శిక్షల తీరుతెన్నులు ఎలా ఉన్నాయో. దర్యాప్తు లోపాలు, వ్యవస్థాగతమైన అవినీతి కూడా నిందితులు తప్పించుకోవడానికి సోపానాలవుతున్నాయి. తెలంగాణలో ఈ సంవత్సరంలో 226 మాదక ద్రవ్యాల కేసుల్లో తీర్పులు వెలువడగా వాటిలో 39 కేసుల్లోనే నిందితులకు శిక్షలు పడ్డాయి. ఏపీలో 25% ఎన్సీబీ కేసుల్లోనే శిక్షలు పడుతున్నట్లు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఎన్డీపీఎస్ చట్టంలోని section OPM 18C, cannabis 20, coca 16 కింద లైసెన్స్ లేకుండా ఓపియం, గంజాయి, కోకా మొక్కలను పెంచితే 10 ఏళ్ల జైలు శిక్ష లేదా ₹1,00,000 జరిమానా విధిస్తారు. ఈ చట్టంలోని సెక్షన్ 24 కింద విదేశాల నుంచి డ్రగ్స్ తీసుకువచ్చినా, వాటిని సరఫరా చేసినా కఠిన శిక్షలు విధిస్తారు. ఈ సెక్షన్ ప్రకారం 10 నుంచి 20 ఏళ్ల వరకు జైలు శిక్ష 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తారు. అలాగే డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకునే లక్ష్యంతో మాదక ద్రవ్యాల సాగు, వాటి ఉత్పత్తి, క్రయ విక్రయాలు, దగ్గర ఉంచుకోవడం, ఉపయోగించడం, ఎగుమతులు, దిగుమతులు లాంటి వాటికి కూడా కఠిన శిక్షలు విధిస్తున్నారు. ఇదేగాక మళ్లీ మళ్లీ ఇలాంటి మాదక ద్రవ్యాలను సరఫరా చేసిన వారికి సెక్షన్ 31A కింద మరణశిక్ష విధిస్తారు. ఇప్పటివరకు ప్రపంచంలోని 32 దేశాల్లో మాత్రమే మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాల్లో మరణశిక్ష విధించే నిబంధనలను తీసుకొచ్చాయి. కానీ మన వద్ద అసలు మరణశిక్షలు పడుతున్నాయా? ఎందుకంటే కింది కోర్టు ఇచ్చే తీర్పుతో నిందితుడు పైకోర్టుకు వెళుతూ ఉండటం, అక్కడ కొన్నిసార్లు కేసు వీగిపోవడం లాంటివి జరుగుతున్నాయి. దీంతో చాలామంది నేరస్తులు సులభంగా తప్పించుకుంటున్నారు. నిత్యం కేసులు బయటపడుతున్న సమయంలో నిందితులను త్వరగా శిక్షించే చట్టాలు రావాలన్నది అందరి ఆలోచన. మన దేశంతో పోల్చి చూస్తే పశ్చిమ, మిడిల్ ఈస్ట్ దేశాల్లో చట్టాలు కఠినంగా ఉంటాయి. అలాగే అమెరికా, చైనా తదితర దేశాల్లో కేసులు కట్టే క్రమంలోనే అక్కడి పోలీస్ అధికారులు సకల జాగ్రత్తలు తీసుకుంటారు. సాక్ష్యాల సేకరణలో నిర్లక్ష్యం వహించకుండా నేరాభియోగాల్లో ఖచ్చితత్వంతో వ్యవహరిస్తున్నారు. దీంతో నిందితులకు వెంటనే శిక్షలు పడుతున్నాయి. మన దగ్గర హర్యానాలోని కర్నాల్లోనూ పోలీసులు ఇదే విధంగా బాధ్యతగా పనిచేస్తూ డ్రగ్స్ నేరస్తులను కారాగారాల్లోకి నెడుతున్నారు. ఈ ఏడాది మొదటి 6 నెలల్లో 5 కోర్టులు 132 డ్రగ్స్ కేసులను పరిష్కరించాయి. వాటిలో 87% అంటే 115 కేసుల్లో నిందితులకు శిక్షలు పడేలా కృషి చేశారు. అన్ని రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితి లేకపోవడం ఆందోళన కలిగించే అంశం. మన వద్ద మత్తు పదార్థాల కేసుకు సంబంధించి కేవలం ఎన్డీపీఎస్ యాక్ట్ ద్వారానే శిక్షలు అమలు చేస్తారు. దీనిలో కూడా శిక్ష పడే శాతం చాలా తక్కువగా ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. 1985లో ఎన్డీపీఎస్ చట్టం తీసుకొచ్చారు. కానీ అప్పటికీ ఇప్పటికీ పరిస్థితుల్లో చాలా మార్పులొచ్చాయి. దీనిని సవరించాలని కోరుతున్నారు. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఎన్డీపీఎస్ కేసులకు సంబంధించి ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయాలని ఆయా రాష్ట్రాల హైకోర్టులు నిర్ణయించాయి. ప్రత్యేక బెంచులు కూడా ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చాయి. తద్వారా కేసులు త్వరితగతిన పరిష్కారమై త్వరగా శిక్షలు పడే అవకాశం ఉంటుంది. దీనికి కావలసిన అనేక రకాల సదుపాయాలను కోర్టులకు కల్పించాలి. న్యాయమూర్తుల సంఖ్యను పెంచాలి. దానికి అనుగుణంగా పోలీసులకు కీలకమైన బాధ్యతలు అప్పగించాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మొత్తంగా ప్రక్షాళన చెయ్యాలి. లేదంటే మత్తు జాడ్యం ఈ సమాజాన్ని విడిచిపోదని నిపుణులు చెబుతున్నారు. చట్టాలు మంచి కోసం చేస్తే ఏ పార్టీ, ఏ సంస్థ అడ్డురాదు. డ్రగ్స్ లాంటి వాటి కోసమైతే ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. కాబట్టి కఠినమైన చట్టాలు చేసి మత్తు పదార్థాల సరఫరా, వినియోగంపై ఉక్కుపాదం మోపాలి. అప్పుడే భవిష్యత్ భారత్ బాగుంటుంది. ఆ విధంగా కోర్టులు, ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి.